అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొత్త పీఆర్సీ కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంక్షలతోనే కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేస్తారా? కొత్త వేతన సంఘానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. ప్రతిభావంతులను ప్రభుత్వ ఉద్యోగాల వైపు ఆకర్షించి సామర్థ్యం, జవాబుదారీతనం, పని సంస్కృతిలో బాధ్యతను ప్రోత్సహించే విధంగా ఎయిత్ పే కమిషన్ సిఫార్సు చేయాలని ఎయిత్ పే కమిషన్కి సంబంధించి కేంద్ర ఆర్థిక శాఖ గెజిట్ నోటిఫికేషన్ మొన్నే జారీ చేసింది. ప్రస్తుతం అమల్లో ఉన్న భత్యాలు, అమలు చేస్తున్న షరతులను పరిశీలించి వాటి హేతుబద్ధీకరణకు సిఫార్సు చేయాలని గెజిట్ నిర్దేశించింది. ఉద్యోగుల పనితీరు, ఉత్పాదకతను మెరుగుపరిచేందుకు వీలుగా ప్రస్తుతం అమల్లో ఉన్న బోనస్ పథకాలను పరిశీలించి మంచి పనితీరు కనబరిచిన వారిని ప్రోత్సహించేలా ఆర్థిక కొలమానాలు సిఫార్సు చేయాలని కోరింది. ఇక గెజిట్ నోటిఫికేషన్ ఇలా ఉంటే దేశ ఆర్థిక స్థితి ఆకాశానికి ఎగిసిందని పాలకులు ప్రచారం చేస్తూ ఆర్థిక అధోగతిని సూచించే ఆర్థిక జాగ్రత్తలు పాటించమని వేతన సవరణ యంత్రాంగానికి పరస్పర విరుద్ధమైన షరతులు విధిస్తున్నారు. సో ప్రైవేట్ రంగ సంస్థ ఉద్యోగుల వేతనాల తీరు, ప్రయోజనాలు, పని పరిస్థితులు కూడా పరిశీలించి ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలను సిఫార్సు చేయాలని మరో నిబంధన ఉంది. అయితే ప్రైవేట్ రంగంలో ఉద్యోగులు శ్రమ దోపిడీ ఎక్కువగా ఉంటుంది, వేతనాలు తక్కువ, పని పరిస్థితులు అధ్వానం, ఉద్యోగుల ప్రయోజనాల కంటే యాజమాన్యాల ప్రయోజనాలకే అక్కడ ప్రాముఖ్యం ఉంటుంది. వాటితో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను పోల్చడం ప్రభుత్వ రంగ ఉద్యోగుల వేతనాలు, పెన్షన్లు తగ్గించడానికే. ఇక ఉద్యోగుల వాటా, నిధులు లేని పెన్షన్ పథకాల ఖర్చు తగ్గింపు మరో షరతు. ఇక పాత పెన్షన్ పథకంలో కొనసాగుతున్న కొద్దిమంది ఉద్యోగుల పెన్షన్ను, పాత పెన్షన్ పథకాన్ని ఆపడానికి ఈ షరతులను ప్రభుత్వం నిర్దేశించింది. 10 ఏళ్లకు ఒకసారి జరిగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతనాల సవరణ ఇప్పుడు 2026 జనవరి 1 నుండి అమలు కావాల్సింది. ఇప్పటికే 2025 ఆర్థిక బిల్లు ద్వారా ఉద్యోగుల పెన్షన్ల పెంపు లేకుండా చూసే నిబంధనలను ఆమోదించుకున్న కేంద్ర ప్రభుత్వం భవిష్యత్తులో వేతన సవరణ ద్వారా పెన్షన్ల పెరుగుదల లేకుండా రంగం సిద్ధం చేసింది. ఆ మేరకే ఈ నిబంధనలు అయితే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం రాబోయే వేతన సవరణ ద్వారా ఉద్యోగుల వేతనాల బిల్లు పెరగకుండా చూడడానికి వేతన సవరణ కమిషన్ నిబంధన ద్వారా ముందు కాలుగా బంధం వేయడం గమనార్హం.